ఈరోజు ముఖ్యమంత్రి గారికి, మరి భట్టి విక్రమార్క గారికి, మరి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, వీరందరికీ కూడా మేము తెలంగాణ చౌక్ దగ్గర పాలాభిషేకం చేయడం జరిగింది. మరి చాలా సంతోషమైన విషయం. మా జాతి మొత్తం వారికి పాదవందనం చేసుకుంటూ మరి వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని చెప్పి భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మా ఉమ్మడి జిల్లాకు ముఖ్య సలహాదారి పిట్ట లింగయ్య గారు, మరి మా జిల్లా ఫిషరీ చైర్మన్ పిట్టల రవీందర్ గారు, మరి జడ్పీ ఫ్లోర్ లీడర్ మా రవీందర్ అన్న గారు, అదేవిధంగా మా రామడుగు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంపీటీసీ తిరుపతి గారు, మా యువత అధ్యక్షులు ఐతరవేణి కొమరయ్య గారు, మరి తదితరులు పాల్గొన్నారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను డిస్టిక్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ జిల్లా చైర్మన్. నిన్న జరిగిన కేబినెట్లో మా చిరకాల వాంచినటువంటి బీసీ ముదిరాజ్ కార్పొరేషను ఎప్పటి ఉన్న కోరికను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే బీసీ కార్పొరేషన్ బీసీ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరి మాకు ప్రవేశపెట్టినటువంటి నిర్ణయించినటువంటి ఈ బీసీ కార్పొరేషన్ను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ ముదిరాజ్ మహాస మహాసభ నుండి మరి మత్స్య కార్మికుల నుండి నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇంకొక కోరిక ఉన్నది. బీసీ డి నుండి ఏక మార్చడానికి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటాన్ని కూడా మమ్మల్ని గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి బీసీడీని ఏక మార్చాలని మరొక వినతి చేస్తూ, గత ప్రభుత్వంలో ఎన్ని ఎన్ని వినతి ఇచ్చినా ఎన్ని ఎన్ని పోరాటాలు చేసినా కూడా మరి ఆ ప్రభుత్వాలు ముదిరాజుల గురించి పట్టించుకోలేదు. మరి ప్రభుత్వం గతంలో ఆ ప్రభుత్వాలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మరి డెబ్బై ఐదు శాతం ముదిరాజులు అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వీళ్ళు గెలిపించుకోవడం జరిగినది. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గౌరవ మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి బీ ముదిరాజుల కార్పొరేషన్ చేయడము చాలా సంతోషకర విషయాన్ని మేము భావించుకుంటూ, అలాగే ఈ ఈ ప్రభుత్వానికి ఇన్ని సంక్షేమ పథకాలు ఇలా బీసీ ముదిరాజులకు మరియు అలాగే మత్స్య కార్మికులకు సంబంధించిన కొన్ని విషయాలు ఆ ప్రభుత్వం ద్వారా లాభం పొందే విషయాలు చాలా ఉన్నాయి కనుక మరి ఈ ఇంత సంతోషమైన వార్తను మేము చూసుకుంటూ ఈ పదిహేను తారీఖు వచ్చే పదిహేను తారీఖు శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటలకు దాదాపుగా ఈ కరీంనగర్ జిల్లాలో ఇప్పుడున్న జిల్లాలో అటువంటి ముదిరాజులు మత్స్య కార్మికులు అందరం మరి పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రి వారి ఆధ్వర్యంలో మన పద్మనాయక ఫంక్షన్ హాల్లో మరి మేము పెద్ద మొత్తంలో ఒక నాలుగైదు వేల జనంతో ఆ గౌరవ మంత్రి వారి సమక్షంలో మేము ఈ పార్టీలో చేరడం నిర్ణయించినాము. తప్పకుండా ఆ రోజు మేము చేరుతామని భావించుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాన్ని ఇంకా మా మత్స్యకార్మికులకు మంచి మంచి సంక్షేమ పథకాలు త్వర త్వరగా అందించే విధంగా చేస్తారని మేము కోరుకుంటూ ఈ పార్టీలో చేరడానికి మేము నిర్ణయించుకున్నాము. Thank you అన్న.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా బీసీ కులగణన చేపడతామని చెప్పింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ శాఖ మాతిలు కేబినెట్లో తీర్మానం చేసుకుంటూ ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం చేసింది కులగణనపై. దాంతోపాటు నిన్న క్యాబినెట్ తీర్మానంలో తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క సబ్బండ బీసీ కులాలకు పదహారు కార్పొరేషన్లు, పదహారు కులాలకు పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ యొక్క బీసీ కులాల యొక్క అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పాటుపడతామని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేయడం చాలా సంతోషించదగ్గ విషయము, హర్షణీయమైనటువంటి ఒక విషయం. గతంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల కాలం పాటు ఉండి మోచేతికి బెల్లం పెట్టి నాకిచ్చినట్టు బీసీ కులాలన్నింటినీ కూడా ఓటు బ్యాంకుగానే వాడుకునే తప్ప ఎక్కడ కూడా బీసీల సంక్షేమం కోసం పాటుపడ్డటువంటి యొక్క పాపాన పోలేదు. ఈ యొక్క సందర్భంగా మేము ముదిరాజు మహాసభ నుంచి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి యొక్క ముదిరాజు సంఘాలు బీసీ డి నుంచి ఏకు మార్చుతామని గతంలోనే ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. హామీ నెరవేరుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ బీసీ కులాల యొక్క రాజకీయ, ఆర్థికపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి విద్య విద్య ఉద్యోగాలలో ఇవాళ అన్ని రకాల సమగ్ర అభివృద్ధి చెందేందుకు ఈ యొక్క కులగణనతో పాటు నిన్న క్యాబినెట్లో తీసుకున్నటువంటి యొక్క కార్పొరేషన్ల ఏర్పాటు ఎంతో దోహదం చేస్తుందని చెప్పి ఒక సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మాతులు మా హుస్నాబాద్ శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, బట్టి విక్రమ బట్టి విక్రమ విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలిపించుకుంటూ రేపు రాబోయే కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ కులాలన్నీ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటాయి, అండగా ఉంటాయని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ, కరీంనగర్ జిల్లాలో ఈ నెల పదిహేను నాడు మా ముదిరాజు సంబంధించినటువంటి యొక్క సంఘాల నాయకులు, అందులో ముఖ్యంగా కొత్తపల్లి జెడ్పీటీసీ సభ్యులు పిట్టల కరుణ రవీందర్తో పాటు ఇవాళ వేలాది మంది కాంగ్రెస్ పార్టీలో పదిహేను తారీఖు రోజు జాయిన్ కాబోతున్నారని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తున్నా. జై ముదిరాజ్, జై బీసీ.